1,95,000 ఫార్మర్స్ ని ఈ యొక్క పథకం కింద గుర్తించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ భాగంగా 7,000 ఆ ఒక అమౌంట్ ఈరోజు పడతాయి. ఇది మనము పీఎం కిసాన్ ని కంపేర్ చేసుకుంటే పీఎం కిసాన్ లో మన జిల్లాలో వర్తించిన ఫార్మర్స్ అయితే 1,68,000 మంది. దాన్ని కంపేర్ చేసుకున్నట్లయితే దానికని సుమారుగా ఒక 30,000 మంది దాకా అదనంగా మనం ఈ యొక్క అన్నదాత సుఖీభవ కింద నమోదు చేయడానికి అవకాశం దొరికింది. అయినా కూడా కొంతమందికి ఇప్పుడు జేడీ గారు చెప్పినట్టు కొంతమందికి ఇంకా కూడా మిగిలిపోయి ఉన్నారు. ఎందుకంటే మీ అందరికీ తెలియాల్సినది ఏంటంటే ఈ యొక్క పథకం ఎలిజిబిలిటీ బేస్ చేసుకొని రెండు మోస్ట్ ఇంపార్టెంట్ ఐటమ్, ఒకటి ఏంటంటే మీ ల్యాండ్ సంబంధించిన ఆ ఒక ఇన్ఫర్మేషన్ పూర్తిగా వెబ్ ల్యాండ్ లో కరెక్ట్ గా నమోదై ఉండాలి. రెండో విషయము మీ బ్యాంక్ అకౌంట్ సక్రమంగా ఉండాలి. ఈ రెండు విషయాల్లో ప్రభుత్వ తరపు నుంచి, డిపార్ట్మెంట్ తరపు నుంచి వీలైన వరకు ప్రతి ఒక్క ఫార్మర్స్ దగ్గర ఆ ఒక ఇన్ఫర్మేషన్ తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాము. అయినా కూడా కొంతమంది అంటే ఈ మధ్యలో డెత్ అయిన వాళ్ళు కానీ, లాస్ట్ ఒక సంవత్సరంలో డెత్ అయిన వాళ్ళు కానీ, వాళ్ళ పిల్లల పేరు మీద ఇంకా మార్చుకోలేని కొంతమంది ఉంటారు. ఎందుకంటే అదొక రెగ్యులర్ యాక్టివిటీ. అంటే కొన్ని డెత్లు మన జిల్లాలో జరుగుతూనే ఉంటాయి. ఆ ఫార్మర్స్ దగ్గర నుంచి అంటే నాన్న దగ్గర నుంచి పిల్లలకి ఖచ్చితంగా అది మ్యూటేషన్ ద్వారా మూవ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది వెబ్లాండ్ లో. సో దయచేసి ఇక్కడికి వచ్చేసిన ప్రభుత్వ సిబ్బందులకి, అదేవిధంగా ఫార్మర్ అసోసియేషన్ కి, పొలిటికల్ రిప్రజెంటేటివ్స్ కి, అదేవిధంగా ఫార్మర్స్ కి నా విన్నపం ఏంటంటే దయచేసి మన దగ్గర లోకల్ విఆర్ఓ, అక్కడ స్థానికంగా ఉన్న విఆర్ఓ గారిని కానీ తహసీల్దార్ గారిని కలిసి మీ ఆన్లైన్ లో మ్యూటేషన్ అప్లికేషన్ చేసుకొని మీ యొక్క ల్యాండ్ రికార్డు మీ పేరు మీద తీసుకొచ్చినట్లయితే ఖచ్చితంగా రాబోయే కేసులు ఉన్నాయి, వాళ్ళకి కూడా ఈ యొక్క పథకం ఎలిజిబిలిటీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. దయచేసి అలాంటివి ఏదైనా కేసెస్ మీ ఏరియాలో, మీ ఊర్లో ఉన్నట్లయితే దయచేసి దాని మీద ప్రయత్నం చేయాలని కోరుతున్నాను. రెండో విషయం ఏంటంటే కొంతమంది బ్యాంక్ అకౌంట్లు తీసుకున్న తర్వాత కూడా ఒక ఎన్పిసిఐ అంటే ఆధార్ నంబర్ బ్యాంక్ అకౌంట్ తో లింక్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఆ ఆధార్ నంబర్ లింక్ చేసుకొని NPCI National Payment Corporation of India సంబంధించిన ఆ ఒక మ్యాపింగ్ అది యాక్టివ్ ఇన్యాక్టివ్ నుంచి యాక్టివ్ కి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇది కూడా మీ అకౌంట్ బ్యాంక్స్ తో కొద్దిగా మాట్లాడినట్లయితే ఈ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్ లో తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి. సో ఈ రెండు కార్యక్రమాలు చేసినట్లయితే జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క రైతుకి అన్నదాత సుఖీభవ కింద ఉన్న ఎంటైటిల్మెంట్ ఇవ్వడానికి వీలు పడతాయని మీ అందరికీ తెలియజేస్తున్నాను. సుమారుగా వీలైన వరకు 100% కవర్ చేయడానికి ప్రభుత్వ తరపు నుంచి ప్రయత్నం చేస్తాము. అదే కాకుండా ఒకవేళ ఇంకా ఎవరైనా కొంతమంది 1 or 2% ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉన్నట్లయితే మన గ్రీవెన్స్ మాడ్యూల్ కూడా ఈ రోజు నుంచి మొదలు పెడుతున్నాము. ఇంకా కవర్ అవ్వలేని వాళ్ళు రాబోయే ఇన్స్టాల్మెంట్స్ లో కవర్ చేసుకున్నట్టు. సో దయచేసి ఈ యొక్క అవకాశాలను వాడుకొని ఇంకా ఎవరైనా మిగిలిన వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి ఈ అవకాశం వాడుకొని వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ఈ యొక్క స్కీమ్ కార్యక్రమంలో నమోదు చేయాలని కోరుతున్నాను. రెండో విషయం ఏంటంటే, కొంతమంది అంటే ఇది ఒక ఫార్మర్ సెంట్రిక్ ప్రోగ్రామ్ కాబట్టి కొన్ని నాన్ ఫార్మ్ రిలేటెడ్ యాక్టివిటీస్ కి మన వెబ్లాండ్ లో ఉన్నప్పుడు కూడా నాన్ ఫార్మ్ యాక్టివిటీస్ కి వాడిన కేసెస్ లో మనం ఈ యొక్క పథకం అందించట్లేదు. అంటే అక్వా కావచ్చు, లేదంటే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అంటే వెబ్లాండ్ లో పేర్లు ఉన్నాయి కానీ లోకల్ గా అది లేఅవుట్ కింద మార్చడం కానీ ఇల్లు కట్టుకోవడం అలాంటివి కేసెస్ అయితే వర్తించదు. సో ఇలాంటి కొన్ని ఎక్సెప్షన్స్ అయితే ఉన్నాయి. అయినా కూడా 99 నుంచి 100% వరకు ఎవరైతే ఎలిజిబుల్ రైతులు అందరూ కూడా దీనిలో కవర్ చేయాలని కోరుతున్నాను. ఒకవేళ ఎవరైనా బయట ఉన్న పరిస్థితిలో దయచేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ వెబ్లాండ్ సంబంధించి మీ పేర్లు నమోదు చేయడము, రెండోది మీ బ్యాంక్ అకౌంట్ లో ఆధార్ నంబర్ తో లింక్ చేసి ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకోవడం, ఈ రెండు దయచేసి మీ సైడ్ నుంచి కూడా కొద్దిగా అవగాహన, అంటే ఇక్కడ పాత్రికేయ మిత్రులు చాలా మంది వచ్చి ఉన్నారు, మీ సైడ్ నుంచి కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ జనాల దగ్గర, జిల్లా జనాల అందరి దగ్గర తీసుకెళ్లాలని కోరుతున్నాను. సో జిల్లాలో ఈ రోజు సుమారుగా 1,98,000 మందికి, దాంతోపాటు సుమారుగా ఒక 131 కోట్ల రూపాయల విలువైన అమౌంట్ వాళ్ళు బ్యాంక్ అకౌంట్ లో DBT ద్వారా డైరెక్ట్ గా జమ చేయడం జరుగుతున్నాయి. ఈ యొక్క ప్రోగ్రాము సంబంధించి ఇంకా రాబోయే ఇన్స్టాల్మెంట్స్ అంటే కొన్ని కేసెస్ లో CCRC cards ఉన్న కేసెస్ లో మనం ఇప్పుడు ఈ యొక్క ఇన్స్టాల్మెంట్ లో ఇవ్వట్లేదు. ఎందుకంటే CCRC cards ఎప్పటికి వస్తాయంటే మనం వరి అంటే అక్రాస్ స్టేట్ లో ఒక టైం అంటే ఎప్పుడైతే వరి వేసుకొని కొంత టైంలో మనం CCRC cards ఇచ్చిన తర్వాత ఎంతమందికి CCRC cards ఇచ్చారో దాన్ని చూసుకొని రాబోయే 2-3 నెలల్లో ఇంకొకసారి దానికి సంబంధించిన గైడ్ లైన్స్ వస్తే వాళ్ళు కూడా ఇవ్వడం జరుగుతాయి. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ దయచేసి రైతులందరి దగ్గర తీసుకెళ్ళాలి. ఈ రోజు జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క రైతు సేవా కేంద్రాల్లో ఇలాంటి కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా చేసుకోవడం జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చేసిన అందరూ కూడా అదేవిధంగా పాత్రికేయ మిత్రులు అందరూ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అన్ని కూడా జనాల దగ్గర తీసుకెళ్లాలని కోరుతున్నాను. అదే కాకుండా ఒకవేళ ఎవరికైనా ఇంకా నమోదు కాలేదు, ఇవి చెప్పినవన్నీ ఉన్నాయి, నమోదు కాలేని పరిస్థితుల్లో దయచేసి ఆ గ్రీవెన్స్ మాడ్యూల్లో ఆ ఇష్యూస్ రేస్ చేయాలని కోరుతున్నాను. ఖచ్చితంగా ప్రభుత్వ యంత్రాంగం తరపు నుంచి ఖచ్చితంగా అది సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ తెలియజేసుకుని సెలవు తీసుకున్నాను. Thank you.